Hi friends, welcome back to our channel. ఇవాళైతే మన కలెక్షన్స్ వచ్చేసి సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్ అండి. Sandy crepe saris. మా షాప్ వచ్చేసి Guntur Vaishnavi market friends. Shop number వచ్చేసి 104 అండి. మాదైతే హోల్సేల్ షాపు. మా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. రెగ్యులర్గా మీకు మంచి నెంబర్ 1 ఫ్యాబ్రిక్, మంచి శారీస్ రీజనబుల్ ప్రైజ్లో అయితే రెగ్యులర్గా అందిస్తాము. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకోసమే నేను శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ వన్ జాయింట్ శారీస్ ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదొక బిట్టు, ఇదొక బిట్టు, రెండు ముక్కల శారీస్. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకోసం శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ శాండీ క్రేప్ శారీస్ అండి. మినిమం 800-900 రూపాయలు ఉంటాయి ఫ్రెండ్స్ శారీ కాస్ట్, ఫుల్ శారీ అయితే. ఇదిగోండి, మీకు శారీ లెంత్ కూడా పెద్దవి వస్తాయండి, 6 మీటర్స్ వస్తాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు కంపెనీ లోగో కూడా వచ్చేసింది చూడండి. ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓవరాల్గా మనకి శారీ అవుట్లుక్ అయితే ఇలా ఉంటుంది. డిజైన్స్ కూడా సింపుల్ డిజైన్స్ అండి, ఫ్లోరల్ డిజైన్స్. అసలు ఈ డిజైన్స్ మార్కెట్లో అయితే మీకు మరెక్కడా దొరకవు ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి కలెక్షన్స్, ఫ్యాబ్రిక్ కూడా బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ కూడా ఇదిగోండి ఇలాగ మ్యాచింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది ఎవ్రీ శారీకి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా చూడండి, శారీ మొత్తం మనకి స్మాల్ స్మాల్, ఇదిగోండి స్మాల్ స్మాల్ డాట్స్ తోటి అయితే వచ్చేసింది శారీ మొత్తం. అసలు శారీ అయితే చాలా మెత్తగా ఉందండి, షైనీగా ఉంది. Sandy crepe saris friends. Minimum 700 రూపాయలు, 800 రూపాయల శారీస్ అండి కాస్ట్. ఓన్లీ 250 రూపీస్ మాత్రమే ఫ్రెండ్స్. అసలు శారీ అయితే అసలు క్లాత్ అయితే అసలు మెత్తగా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది అయితే మొత్తం మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసిందండి. మీకోసం నేను శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. లెంత్ వచ్చేసి మీకు 6 మీటర్స్ వస్తుంది ఫ్రెండ్స్. జాయింట్ కూడా కరెక్ట్గా మీకు కుర్చీల్లోకి వెళ్తుంది. కొద్దిగా లావుగా బొద్దుగా ఉండే వాళ్ళకైతే ఇంకా బాగా యూజ్ అవుతాయి. బార్ చీరలు వచ్చేసి మీకు 5.5 మీటర్ వస్తుంది. ఇవి కట్ శారీస్ అంటే 6 మీటర్స్ వస్తుంది కంపల్సరీ. మీకు చక్కగా చీర కుర్చీలు కూడా పెద్దవి వస్తాయి, బాగా చీర కూడా మీకు పెద్దగా వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి గోల్డ్ కలర్ మీద బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అసలు వీటిలో గోల్డ్ కలర్ అయితే ఫుల్ ఫాస్ట్ సేల్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది అసలు.
చాలా బాగుంటాయండి ఇవి. మీరు చక్కగా లాంగ్ ఫ్రాక్స్ యూజ్ చేసుకోవచ్చు, క్రాప్ టాప్స్ యూజ్ చేసుకోవచ్చు, బోటిక్ పర్పస్ ఏదైనా సరే మీరు యూజ్ చేసుకోవచ్చు అండి. శారీ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు లెంత్ కూడా పెద్దది వస్తుందండి. జాయింట్ కూడా మీకు కుర్చీలోకి వస్తుంది. ఇదిగోండి జాకెట్లు కూడా ఇలా మ్యాచింగ్ బ్లౌజులు అయితే వస్తాయి. మన దగ్గర అయితే ప్రజెంట్ వచ్చేసి ఇవి ఫుల్ స్టాక్ ఉందండి. పార్సిల్ వచ్చేసి 150 చీరలు వస్తాయి ఫ్రెండ్స్. బండిల్కి వచ్చేసి 30 చీరలు వస్తాయి. మీరు అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు అలాగా 10 చీరలు, 20 చీరలు, 30 చీరలు అలా బుక్ చేసుకుంటే మీకు స్పెషల్ రేట్ డిస్కౌంట్ కూడా ఉంటుందండి. అంటే 20-30 చీరలు తీసుకునే వాళ్ళకి ఒక రేట్ ఉంటుంది. పార్సిల్ పరంగా 150 రూపాయలు, 150 చీరలు తీసుకునే వాళ్ళకి ఒక రేట్ ఉంటుంది ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. బల్క్గా కావాల్సిన వాళ్ళు వీడియోలో మా పైన వీడియోలో మా ఫోన్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చాటింగ్ చేయండి. మీకు వాట్సాప్లో అయితే వెంటనే రిప్లై అయితే ఇస్తాము. ఇవైతే క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుందండి, మెత్తగా ఉంటాయి. మీకోసం నేను శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఇదిగోండి ఓవరాల్గా మనకి శారీ అవుట్లుక్ అయితే ఇలా ఉంటుంది. బార్డర్ కూడా మనకి డబుల్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇదిగోండి ఓవరాల్గా మనకి శారీ అవుట్లుక్ అయితే ఇలా వస్తుంది ఫ్రెండ్స్. చాలా క్లాస్గా ఉంటుంది, డీసెంట్గా ఉంటుంది, చాలా షైనీగా ఉందండి. మీకు వీడియోలో నేను ఈ శారీ చూపిస్తున్నా అండి. ఈ శారీకి పళ్ళు వచ్చింది. కొన్ని శారీస్కి పళ్ళు వస్తాయండి, కొన్ని శారీస్కి గ్యారంటీ ఉండదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి అంబరాల గ్రీన్ అండి. మొత్తం ఫుల్ ఫ్లోరల్ అయితే వచ్చేసింది. ఇదిగోండి అసలు ఎంత బాగున్నాయో తెలుసా. ఇవి మీరు చక్కగా లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు మా వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని అయితే షేర్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి కలర్ వచ్చేసి టమోటా అండి. టమోటా కలర్ వస్తుంది. Tomato colour and ash colour combination friends. రెగ్యులర్గా మీకు నెంబర్ 1 ఫ్యాబ్రిక్ అండి, మంచి ఫ్యాబ్రిక్స్ రీజనబుల్ ప్రైస్లో మీకు రెగ్యులర్గా అందిస్తూ ఉంటామండి. మా వీడియో ఫస్ట్ టైంగా చూస్తున్నట్టయితే మనకు లైక్ చేయండి ఫ్రెండ్స్. రెగ్యులర్గా కూడా మన రెగ్యులర్గా చూసే వాళ్ళు కూడా మా వీడియోని లైక్ చేయండి. లైక్స్ అయితే మనకి తక్కువగా వస్తున్నాయి. మీరు చేసే లైక్స్ మాకెంతో బూస్టింగ్గా ఉంటుంది. ప్లస్ ఈ వీడియో ఇంకొంతమందికి అయితే చేరటానికైతే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. మంచి ఇదిగోండి అసలు ఫ్యాబ్రిక్ అయితే అసలు భలే ఉంది ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి gold colour red colour border తోటి అయితే వచ్చేసింది శారీ. చూడండి ఎంత బాగుందో శారీ అయితే అసలు చాలా బాగుంది ఫ్రెండ్స్. క్లాత్ కూడా చాలా షైనీగా ఉంది.
మన ఛానల్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే ఐడియా ఉంటుందండి. మన అవైలబిలిటీ ఉందని చెప్పి బిల్ పెట్టిన తర్వాత వెంటనే ఆన్లైన్ పేమెంట్ చేస్తారు. ఈ మధ్య కొత్త వాళ్ళు కూడా చూస్తున్నారు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఏంటంటే అడుగుతున్నారు కానీ కొద్దిగా అమౌంట్ వేయడానికి లేట్ అవుతుంది. వాళ్ళు 10 నిమిషాలు పావు గంట సమయం తీసుకుని వేసేసరికి కలెక్షన్లు అయితే అయిపోతున్నాయండి. చూడండి అసలు ఫ్యాబ్రిక్ అయితే చూడండి ఎంత బాగుందో. ఇదైతే red colour gold colour combination. కాబట్టి కొత్త వాళ్ళ కోసం నేను చెప్తున్నానండి, మీరు శారీస్ ఫొటోస్ పెట్టినప్పుడు అవైలబిలిటీ ఉందని బిల్ పెట్టిన తర్వాత కొద్దిగా వెంటనే ఫాస్ట్గా అమౌంట్ సెండ్ చేస్తే కలెక్షన్లు అయితే ఉంటాయండి. మీరు ఒక పావు గంట అరగంట అటు ఇటుగా అమౌంట్ సెండ్ చేశారనుకోండి ఫ్రెండ్స్, ఈ లోపు ఆన్లైన్లో మీకన్నా ముందు అడిగిన వాళ్ళు కానీ రెగ్యులర్ కస్టమర్లు కానీ ఏదైనా బుక్ చేసుకుంటే మనం చేయదగింది ఏమీ ఉండదు. దానికోసం ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి గోల్డ్ కలర్ వస్తుందండి. శారీ మొత్తం ఇదిగోండి ఇలాగా dots design all over design అయితే వచ్చేసింది. ఓవరాల్గా శారీ అవుట్లుక్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి చక్కగా మీరు లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. శారీ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇలాంటి ఆల్ ఓవర్ డిజైన్స్ మార్కెట్లో మీకు తొందరగా ఎక్కడా దొరకవు ఫ్రెండ్స్. ఇవన్నీ మనకి లాట్లు వచ్చినప్పుడే మనకి ఏంటంటే స్టాక్ అందుబాటులో ఉంటుంది, తర్వాత కావాలన్నా కూడా దొరకవు. ఇప్పుడైతే ప్రజెంట్ స్టాక్ అయితే కొత్త డిజైన్స్ వచ్చేసాయి ఫ్రెండ్స్, క్యాట్లాగ్ శారీస్ వచ్చేసాయి. కాబట్టి కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అసలు ఎక్సలెంట్ కలెక్షన్స్ ఫ్రెండ్స్. మాదైతే హోల్సేల్ షాప్ అండి. 1-2 చీరల కోసం అయితే షాప్ ఇన్వైట్ అయితే లేదు ఫ్రెండ్స్. బల్క్గా బండిల్స్ బండిల్స్ కొనుక్కునే వాళ్ళకైతే షాప్ ఇన్వైట్ అయితే ఉంది. ప్రజెంట్ అయితే స్టాక్ అయితే అవైలబిలిటీ ఉంది ఫ్రెండ్స్. లేట్ అయ్యే కొద్ది కలెక్షన్ అయితే మిస్ అయిపోతారు. కాబట్టి కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా, ఇది మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్స్ అయితే వచ్చేసాయి ఫ్రెండ్స్. సేమ్ డిజైను, ఇదైతే గ్రీన్ కలర్ వస్తుందండి, పాచి గ్రీన్ అంటారు కదా, పెసరపచ్చ కలరు. కెమెరాలో కొద్దిగా లైట్గా కనబడుతుంది, రియల్గా అయితే షైనీగా ఉంది, డార్కీగా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, అసలు ఈ గోల్డ్ కలర్స్ అయితే అసలు బాగా సూపర్ సేల్ ఉన్నాయండి. లాస్ట్ టైం కూడా చాలా మంది ఇవి అడిగారు. లాస్ట్ టైం కూడా స్టాక్ లేకపోయేసరికి చాలా ఆర్డర్స్ అయితే క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది. ఇదిగోండి అసలు ఎంత బాగుందో అసలు. కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ ఎక్సలెంట్గా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కానీ అమ్ముకునే వాళ్ళైతే మా షాపు అడ్రస్ కూడా డీటెయిల్స్ కూడా నేను వాట్సాప్లో మీకు షేర్ చేస్తాను. కాకపోతే బండిల్ ప్రకారం తీసుకోవాలి. బండిల్కి 30 చీరలు అలా వస్తాయండి. ఒక బండిల్కి 30 చీరలు వస్తాయి, రెండు బండిల్స్కి అయితే 60 చీరలు అలా వస్తాయి. పార్సిల్ వచ్చేసి 150 చీరలు వస్తాయండి. పార్సిల్ ప్రకారం కొనుక్కునే వాళ్ళకి, బండిల్ ప్రకారం కొనుక్కునే వాళ్ళకి కార్గో ఫెసిలిటీ కూడా కల్పిస్తున్నాము. దానివల్ల పార్సిల్ ఏంటంటే మీకు 1 or 2 డేస్లో రిసీవ్ అయిపోతుంది. ఇవన్నీ మనకి కంపెనీ వాడు క్రిస్మస్కి సంక్రాంతికి తయారు చేసిన న్యూ కలెక్షన్స్ అండి, కొత్త డిజైన్స్. చూడండి అసలు శారీస్ అయితే అసలు వంక పెట్టాల్సిన అవసరం లేదు, చాలా అంటే చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా అసలు న్యూ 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 టేస్ట్ అండి, న్యూ క్యాట్లాగ్ ఇవన్నీ.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేను అన్ని శారీస్కి బ్లౌజ్ చూపించట్లేదండి, కాకపోతే ప్రతి శారీస్కి అయితే ఎవ్రీ శారీకి మీకు మ్యాచింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి శారీ కలర్ అయితే బ్లాక్ వస్తుందండి. శారీ మొత్తం కూడా మనకి చిన్న చిన్ని ఫ్లవర్స్ తోటి అయితే వచ్చేసింది. అసలు శారీ అయితే సూపర్గా ఉంది friends. Black gold colour black colour combination అండి, అసలు చాలా బాగుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా మనకి ఇలాగా బ్లాక్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది, మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీ కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ వస్తుందండి. ఆరెంజ్ కలర్ మీద మనకి small small dots small flower design అయితే వచ్చేసింది, ఆల్ ఓవర్ డిజైన్. చూడండి అసలు శారీ ఓవరాల్గా అవుట్లుక్ ఎలా ఉంటుందో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు సేమ్ మనం చూపించాం కదా, దానిలో ఇది ఇంకో కలర్ అయితే వస్తుందండి. చూడండి అసలు శారీ అయితే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్ అండి. ఇదిగోండి ఎవ్రీ శారీకి ఇలా మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. నేను అన్ని చీరలకు చూపించట్లేదండి, కొన్ని చీరలకు చూపిస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి డిజైన్ కూడా చూసారా ఎంత బాగుందో. అన్ని లేటెస్ట్ డిజైన్స్ ఫ్రెండ్స్. ఇవన్నీ బార్ చీరలు వచ్చి మనకి South India shopping mall, Chennai shopping mall, అలా షాపింగ్ మాల్స్లో అమ్మే ఐటమ్ అండి. మార్కెట్లో దొరికే కలెక్షన్స్ కాదు ఇవి, ఇవన్నీ బ్రాండెడ్ కలెక్షన్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి బ్లూ కలర్ వస్తుందండి. శారీ కలర్ వచ్చేసి blue colour and red colour combination. మొత్తం ఇదిగోండి మొత్తం ఫుల్ ఫ్లోరల్ అయితే వచ్చేసింది. ఎవ్రీ శారీకి బ్లౌజ్ అయితే కంపల్సరీ వస్తుందండి. పళ్ళు వచ్చేసి మటుకు గ్యారంటీ ఉండదు. ఇవన్నీ కట్ శారీస్, మళ్ళీ చెప్తున్నాను, బార్ శారీస్ కాదు. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫోటో కొద్దిగా క్లారిటీగా పెట్టండి. కొద్దిగా ఫోటో ఏంటంటే కస్టమర్లు కొంతమంది ఎలా పడితే అలా పెడుతున్నారు, అర్థం కావట్లేదు. ఫోటో ఫస్ట్ క్లారిటీగా పెట్టండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి రెడ్ కలర్ వచ్చేసిందండి. మొత్తం మ్యాంగో డిజైన్ అయితే వచ్చేసింది. బార్డర్ అయితే ఇలా గోల్డ్ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. Red and gold colour border combination. అసలు శారీ అయితే చూసారు కదా అంత షైనీగా ఉందో, లైట్ వెయిట్గా ఉందో. శారీ కాస్ట్ వచ్చేసి 250 రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్. 250 రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుంది. 3 చీరలు కానీ అంతకన్నా ఎక్కువ కానీ మీరు బుక్ చేసుకున్నట్టయితే ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఇదిగోండి అసలు ఇదంతా గోల్డ్ కలర్ మీద మ్యాంగో డిజైన్ అయితే వచ్చేసింది.
మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో పైన మా ఫోన్ నెంబర్ ఉంది కదండి, ఆ ఫోన్ నెంబర్కి వాట్సాప్ చాటింగ్ చేయండి. చాలామంది ఫోన్లు చేస్తున్నారు, ఎందుకంటే మేము కొద్దిగా బయటికి వెళ్ళే పనులు ఉంటాయి కదా, బ్యాంకింగ్ పనులు కానీ వేరే పనులు కానీ ఉంటాయి కదా బ్యాంకింగ్, కాబట్టి మీరు వాట్సాప్ చాటింగ్ చేయండి. షాప్లో కూడా బిజినెస్ ఉంటుంది, కస్టమర్లు ఉంటారు, హోల్సేల్ వాళ్ళు చాలామంది కాల్స్ చేస్తున్నారండి. ప్లీజ్ అండి కాల్స్ చేయొద్దు, ఓన్లీ వాట్సాప్ చాటింగ్ చేయండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఒక 10 నిమిషాలు పావుగంట అటు ఇటు అయినా సరే మీకు రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ బార్ చీరలు అయితే 700-800 రూపాయల శారీస్ అండి. వన్ జాయింట్ శారీస్ 250 రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుంది. ఫోన్లు అయితే చేయొద్దు ఫ్రెండ్స్, ఓన్లీ వాట్సాప్ చాటింగ్ మాత్రమే. ఇవన్నీ కట్ శారీస్ అండి, వన్ జాయింట్ శారీస్. 100 చీరల్లో ఒకటి అర ఐదు ఎక్కడన్నా ప్రింట్ మిస్టేక్ వచ్చినా, ఎక్కడన్నా స్మాల్ డ్యామేజ్ వచ్చినా ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవు ఫ్రెండ్స్. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు పెట్టే గుడ్ కామెంట్స్ మాకు ఎంతో బూస్టింగ్గా ఉంటాయి. అలా మీరు చేసే లైక్స్ కూడా మాకు చాలా బాగా బూస్టింగ్గా ఉంటాయండి. మీరు చేసే లైక్స్ వల్ల మా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఫ్యాబ్రిక్ బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ 700-800 రూపాయలు శారీ ఉంటుందండి. ఫుల్ శారీస్ ఇవి, వన్ జాయింట్ శారీస్ ఫ్రెండ్స్. ఇలాంటి కలెక్షన్లు మార్కెట్లో తొందరగా ఎవరి దగ్గర దొరకవండి. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసమే మనం మంచి కలెక్షన్స్ తెప్పించి రీజనబుల్ ప్రైస్లో మీ అందరికీ అందిస్తున్నాము. Okay friends, thank you for watching. Bye bye, see this next video.